Hi friends, welcome back to Meghana Silks అండి. ఈరోజు మన షాప్లో చూడబోతున్న శారీస్ అయితే మీకు సెమీ డోలాలో గ్యాప్ బోర్డర్ శారీస్లో డిఫరెంట్ మోడల్స్ అనేది ఈరోజు వీడియోలో మీకు చూపించే శారీస్ ఉన్నాయి. ఇవన్నీ మీకు బడ్జెట్ ఫ్రెండ్లీలో డిఫరెంట్గా డీసెంట్గా ఉండేట్టుగా ఈరోజు ఉన్న చూపించే శారీస్ ఉన్నాయి. మీకు చూపించే శారీస్ కనుక నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని క్రింద ఉన్న డిస్క్రిప్షన్ నెంబర్లో WhatsApp నెంబర్ ఉంటుంది, వెంటనే ఆర్డర్ చేసుకోండి. అలానే మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నెక్స్ట్ వీడియో అనేది నోటిఫికేషన్ రావడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. చూస్తున్న శారీ అయితే సెమీ డోలా శారీ అండి. కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే బ్లాక్ కలర్ కాంబినేషన్. ఈ శారీ ఏంటంటే మనకి సెమీ డోలాలో గ్యాప్ బోర్డర్ అయితే వస్తుంది. ఈ శారీ అంతా మనకి డిజిటల్ ప్రింట్లు అయితే డిజైన్ చేశారు. శారీలో చూసుకున్నట్లయితే టూ సైడ్స్ కూడా మనకి ఒక బనారసి బోర్డర్ అనేది శారీలో డిజైన్ చేశారు. అలానే డౌన్ బోర్డర్ అంతా చూసుకున్నట్లయితే చక్కగా మనకి మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్లో గ్యాప్ బోర్డర్ అయితే ఇస్తారు. ఫ్యాబ్రిక్ అయితే మనకి సాఫ్ట్గా ఉంటుంది, సెమీ డోలా వస్తుంది, మనకి లైట్ వెయిట్ ఉంటుంది, చక్కగా వాషబుల్ చేసుకోవచ్చు, ఏ ప్రాబ్లం లేకుండా యూజ్ చేసుకోవచ్చు. శారీ కాస్ట్ కనుక చూసుకున్నట్లయితే twelve hundred rupees plus free షిప్పింగ్లో అయితే ఈ బ్యూటిఫుల్ శారీ అయితే ఉంటుందండి. బ్లౌజ్ పరంగా చూసుకున్నట్లయితే మనకి బ్లౌజ్ అంతా సెల్ఫ్ కలర్ కాంబినేషన్లోనే బ్లౌజ్ అంతా ప్లెయిన్ వస్తుంది. ఇప్పుడు మనం చూసేది పళ్ళు అండి. పళ్ళులో అయితే ఒక లైన్స్ అయితే వచ్చాయి. శారీకి బ్లౌజ్ పార్ట్ చూసుకున్నట్లయితే ఈ విధంగా సేమ్ సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ ఉంటుంది. హ్యాండ్స్కి అంతా గ్యాప్ బోర్డర్ అయితే ఈ శారీలో మనకి బ్లౌజ్కి ఇచ్చారు. శారీ ఓవరాల్ డిజైన్ అంతా చూసుకున్నట్లయితే చూడండి, డిజిటల్ ప్రింట్స్తో చాలా బ్యూటిఫుల్గా చాలా చక్కగా మిడిల్ పార్ట్ అంతా మీకు బ్లాక్ కలర్ కాంబినేషన్లో ఫ్లవర్ డిజైన్స్తో డిజిటల్ ప్రింట్ అయితే చేశారు. ఈ శారీకి టూ సైడ్స్ కూడా కాంట్రాస్ట్ బోర్డర్ రావడం వల్ల శారీ లుక్ అయితే చాలా బాగుంటుంది. రీజనబుల్ ప్రైస్లో మనకి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్లోనే వస్తుంది. ఫ్యాబ్రిక్ అంతా చూసుకున్నట్లయితే సాఫ్ట్గా ఉందండి, చాలా బాగుంది. బోర్డర్ కూడా హైలైట్ అవడం కోసం మనకి ఇదంతా షైనింగ్ బోర్డర్ అయితే బెనారసీ బోర్డర్ ఇచ్చారు. శారీ లుక్ వైజ్ అయితే చాలా బాగుంది. వీటిలో ఒక ఫోర్ ఫైవ్ కలర్స్ అయితే ఉన్నాయి. అలానే దీంట్లో ఇంకొక ప్యాటర్న్ కూడా చూపిస్తాను, ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూడండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అనేది. ఈ శారీకి చూసుకున్నట్లయితే డార్క్ కలర్ కాంబినేషన్ బార్డర్ చూసుకున్నట్లయితే డార్క్ రాణి పింక్ కలర్ కాంబినేషన్లో బార్డర్ అయితే ఇచ్చారు. సేమ్ కాంట్రాస్ట్ అండి, టూ సైడ్స్ ఒకే బార్డర్తో ఒకే కాంబినేషన్స్తో ఇచ్చారు. డౌన్ బార్డర్ మట్టికి మనకు చక్కగా గ్యాప్ బార్డర్ అయితే వచ్చింది. ఈ శారీ కూడా చాలా బాగుంది. ఇది కూడా మనకి పళ్ళు అనేది ఈ విధంగా మనకి పళ్ళు అనేది లైన్స్ పళ్ళు అయితే వస్తుంది. బ్లౌజ్ చూసుకున్నట్లయితే ప్లెయిన్ బ్లౌజ్ అండి. ప్రతి శారీకి ప్లెయిన్ బ్లౌజ్ సెల్ఫ్ కలర్స్తోనే ఇచ్చారు. హ్యాండ్స్ పార్ట్కు తప్పనిసరిగా మీకు బ్లౌజ్కి హ్యాండ్స్కి డిఫరెంట్గా రాణి కలర్ రావడం వల్ల లుక్ వైజ్ అయితే చాలా బాగుంది. శారీ చూడండి, ఓవరాల్ డిజైన్ అంతా ఈ విధంగా డిజిటల్ ప్రింట్ అనేది హైలైట్ చేశారు. పళ్ళు చూసుకున్నట్లయితే లైన్స్ పళ్ళు అండి, ఒక హాఫ్ మీటర్ పళ్ళు ఉంటుంది. మిడిల్ పార్ట్ అంతా డిజిటల్ ప్రింట్ రావడంలో శారీ లుక్ అయితే చాలా బాగుంది. లైట్ వెయిట్ ఉంటుంది, వాషబుల్ కానీ మీకు చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ ఈ శారీస్ అయితే ఎక్సలెంట్ లుక్ అయితే ఉంటాయి.
నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అయితే నావీ బ్లూ కలర్ అండి. ఇది మీకు dark navy blue colour combination. ఈ శారీ కూడా డార్క్ రాణి కలర్ కాంబినేషన్లో కాంట్రాస్ట్ బోర్డర్ అయితే రావడం జరుగుతుంది. శారీ అయితే మీకు ఇది వీడియోలో బ్లాక్గా పడవచ్చు, కాదండి ఇది కలర్ అయితే నావీ బ్లూ కలర్, బ్లాక్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను మీకు. సారీ, ఫస్ట్ చూపించింది బ్లాకే మనం, ఇది అయితే మీకు నావీ బ్లూ. ఈ శారీ కూడా చూద్దాము. ఈ శారీ కూడా చూసుకున్నట్లయితే సేమ్ యాజ్ టీజ్గా పళ్ళు అంతా మనకి లైన్స్ పళ్ళు అనేది ప్రతి శారీలో పళ్ళుస్ వచ్చాయి. బ్లౌజ్ అంతా కూడా ప్లెయిన్ అయితే వచ్చేసింది, అది కూడా హ్యాండ్స్ గ్యాప్ బోర్డర్లో. ఈ శారీ చూడండి డిజైన్ అనేది ఎంత బాగుందో. మీకు ఒక్కొక్క శారీ ఒక్కొక్క లుక్లో ఉంటుందండి. మీకు కలర్స్ అన్నీ కూడా డార్క్ కలర్స్, బోర్డర్స్ అయితే హైలైట్ వేసారు, హైలైట్ ఉన్నాయి. మీకు పళ్ళు అంతా లైన్స్ పళ్ళు, ప్రతి శారీలో డిజిటల్ ఫ్లవర్స్ అనేది హైలైట్ వచ్చాయి. మీకు ఇవేంటంటే మీకు సింపుల్ అండి, లైట్ వెయిట్గా రీజనబుల్ ప్రైస్లో మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో మంచి శారీస్ అండి. ఇవన్నీ సెమీ డోలాలో మంచి బోర్డర్స్ అయితే మంచి క్వాలిటీతో ఇచ్చారు. మీకు క్వాలిటీ కూడా స్మూ స్మూత్నెస్ ఉంది, ఫ్యాబ్రిక్ అనేది కూడా. బోర్డర్స్ అయితే గ్యాప్ బోర్డర్స్తో హైలైట్ చేశారు ఈ శారీస్ అన్నిటికీ. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే శారీ కలర్ అంతా మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. ఈ శారీకి బోర్డర్ చూసుకున్నట్లయితే డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో బోర్డర్ అనేది రావడం వల్ల శారీ లుక్ అయితే చాలా బాగుంది. మంచి మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్కి డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్స్తో ఈ శారీ అనేది కలర్ కాంబినేషన్ అయితే డిజైన్ అయితే రావడం వల్ల శారీ లుక్ అయితే బాగుంటుంది. మీకు సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ ఉంటుంది. ఈ శారీస్ అన్ని కూడా మనకి సేమ్ ప్రైస్లోనే ఉంటాయండి. ఇప్పుడు ఇప్పుడు దాకా ఈ ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి ఈ ప్రా ఈ ప్యాటర్న్లో. మీకు ఇప్పుడు ఇంకొక ప్యాటర్న్లో అయితే ఇప్పుడు చూపిస్తాను, అవి కూడా బాగుంటాయి, ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. నెక్స్ట్ చూస్తున్న శారీస్ కూడా మనకి సెమీ డోలా శారీ అండి. కలర్ కాంబినేషన్ అయితే డార్క్ రాణి కలర్ కాంబినేషన్. మీకు బోర్డర్ కలర్ చూసుకున్నట్లయితే డార్క్ రాణి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఈ శారీకి కాంట్రాస్ట్ బోర్డర్ ఇచ్చింది. ఇంతకు ముందు చూసిన శారీస్కి ఏమో గ్యాప్ బోర్డర్ ఇచ్చారు. ఈ శారీలో గ్యాప్ బోర్డర్లో కూడా ఒక వీవింగ్ బోర్డర్ అనేది మనకి డిజైన్ చేశారు. టూ సైడ్స్ కూడా కాంట్రాస్ట్ బోర్డర్ అండి. శారీ మిడిల్ పార్ట్ చూసుకున్నట్లయితే మీకు డిజిటల్ ప్రింట్ అయితే ఇచ్చారు. ఈ శారీ కూడా సూపర్ అయితే ఉంది. ఇది కూడా మనకి పళ్ళు అంతా లైన్స్ పళ్ళుతోనే పళ్ళు అండ్ డిజిటల్ ఫ్లవర్స్ ఇచ్చారు. మిడిల్ ఈ శారీస్కి బ్లౌజెస్ ఆపోజిట్ కలర్ అయితే వచ్చిందండి, కాంట్రాస్ట్ వచ్చింది. మనకి బోర్డర్ ఏదైతే వచ్చిందో ఆ కలర్ కాంబినేషన్లో మీకు బ్లౌజ్ పార్ట్ అయితే ఉంటుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా చూసుకున్నట్లయితే యాజ్ is digital print అనేది చాలా బాగుంది. ఈ శారీకి రీజనబుల్ ప్రైస్ అండి. సేమ్ మనకి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్లోనే ఈ శారీ కాస్ట్ కూడా ఉంటుంది. ఫ్యాబ్రిక్ అంతా కూడా మనకి ఇది సెమీ డోలాలో వస్తుంది. బోర్డర్స్ అనేది కాంట్రాస్ట్ అండ్ బ్లౌజ్ కూడా ఈ శారీస్కి కాంట్రాస్ట్ రావడం వల్ల శారీస్ అపీరెన్స్ బాగుంటాయి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూడండి, పేస్టల్ కలర్ కాంబినేషన్. ఈ శారీ కూడా మనకి లుక్ వైజ్ చాలా బాగుంది, చాలా మంచి లుక్ ఉంటుంది. ఈ శారీ కూడా బ్లౌజ్ అంతా కూడా మనకి పింక్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ ఇచ్చారు. ఈ శారీ డిజైన్ చూసుకున్నట్లయితే శారీ అంతా కూడా డిఫరెంట్గా ఈ విధంగా మనకి మిడిల్ పార్ట్ అండి. మిడిల్లో శారీ అంతా డిజైన్ అంతా ఈ విధంగా ఇస్తారు. బోర్డర్ అనేది కూడా డార్క్ పింక్ కలర్ కాంబినేషన్కి మీకు వీవింగ్స్తో మనకి జెరీ వీవింగ్స్ అయితే శారీ డిజైన్ చేశారు. పళ్ళు అంతా కూడా లైన్స్ పళ్ళుతో హైలైట్ చేశారు. సూపర్ ఉంది ఈ శారీ. బోర్డర్స్ కూడా డార్క్ పింక్ కలర్ కాంబినేషన్. ఈ శారీకి బ్లౌజ్ చూసుకున్నట్లయితే ఆపోజిట్ కలర్ అండి, కాంట్రాస్ట్ బోర్డర్ కలర్ ఏదైతే వచ్చిందో అదే కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ అండి. ఇలా కాంట్రాస్ట్ రావడం వల్ల ఈ శారీస్ అనేది అపీరెన్స్ బాగుంటాయి. ఇంతకు ముందు చూపించిన శారీస్కి ఏమో మనకి సెల్ఫ్ ఇచ్చారు, వీటికేమో మనకి ఆపోజిట్ రావడం వల్ల చాలా బాగుంటుంది. ప్రైస్ అంతా ఒకే ప్రైస్లో మనకి రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకునే దానికి చాలా బాగుంటుంది.
నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే డార్క్ రెడ్ కలర్ అండి. ఈ శారీ కూడా మీకు green colour, bottle green colour కాంబినేషన్లోనే contrast వచ్చింది. శారీ చాలా బాగుంది. ఈ శారీ కలర్ అయితే బ్రైట్ కలర్ కాంబినేషన్, పళ్ళు కూడా లైన్స్ పళ్ళు, ప్లస్ బ్లౌజ్ కూడా గ్రీన్ కలర్ కాంబినేషన్లో కాంట్రాస్ట్ బ్లౌజ్. సూపర్ కాంబినేషన్స్ అయితే మీకు ఈరోజు చూపిస్తున్న శారీస్ ఉన్నాయి. ఈ శారీ డిజైన్ చూద్దాము. చూసినట్లయితే ఆల్ ఓవర్ అంతా చక్కగా డిజిటల్ ఫ్లవర్స్ అనేది మిడిల్ పార్ట్లో అయితే మనకి డిజైన్ చేశారు. మీకు బ్లౌజ్ అంతా గ్రీన్ వస్తుందండి. మీకు బోర్డర్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. మంచి క్వాలిటీతో మీకు బోర్డర్ అయితే ఇచ్చారు. సాఫ్ట్గా ఉంటుంది, మీకు స్టిఫ్నెస్ అనేది ఉండదు. శారీ చాలా రీజనబుల్ ప్రైస్లో ఇవన్నీ మనకి చిన్న చిన్న ఫంక్షన్స్కి, డైలీ వేర్కి, పార్టీ వేర్కి సెట్ అయ్యే విధంగా ఈ సెమీ డోలా శారీస్ అయితే చూపించిన శారీస్ ఉన్నాయి. మీకు ఎవరికి ఏది నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ చేసుకోండి. అలానే మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే మీకు నెక్స్ట్ వీడియో అనేది నోటిఫికేషన్ రావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. బాయ్.